ఇతను ఒక యూపీ అబ్బాయి. సో మన అన్న వాళ్ళకి దొరికాడు. అన్న వాళ్ళు కొద్దిగా మతిస్థిమితం లేకుంటే కడప హాస్పిటల్లో దాదాపుగా ఒక త్రీ మంత్స్ దాకా అబ్బాయిని హాస్పిటల్లో పెట్టి మన స్థిమితంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ అడ్రస్ కనుక్కొని వాళ్ళ అమ్మ వాళ్ళని యూపీ నుంచి ఇక్కడ పిలిపించి ఇక్కడ దగ్గరుండి మళ్ళీ యూపీకి పంపిస్తున్నారు. ఓకే, సో అందరికీ నమస్తే అన్న. ఈ కలికాలంలో తల్లిదండ్రులను వదిలేసిన పిల్లలు ఉన్నారు, పిల్లలను వదిలేసిన తల్లిదండ్రులు కొంతమంది ఉన్నారు. సో అలాంటి ఈ కలికాలంలో మనకంటూ ఎవరో తెలియని వాళ్ళను, అనాథలను అంటే పిచ్చి వాళ్ళను ఎక్కడెక్కడ అంటే ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద ఉంటారు. సో అలాంటి వాళ్ళను దగ్గరికి తీసే దీనబంధు ఆశ్రమం కావచ్చు, సో అలాంటి వారి కోసం వర్క్ చేసే మనోబంధు ఫౌండేషన్ కావచ్చు, అలాగే పట్టణ నిరాశ్రయాల వసతి గృహం ఇలాంటి వాళ్ళు ఎందరో కావచ్చు. సో మన పులివెందుల్లో కానీ కడప జిల్లాలో ఉండడం మాకెంతో ఆనందంగా ఉంది. సో అలాంటి వాళ్ళల్లో ఒకరు ఉత్తరప్రదేశ్ నుంచి మతిస్థిమితం లేకుండా మన ఏరియాకు వచ్చి ఉండడంతో మన అన్న వాళ్ళు దగ్గరకు తీసి వాళ్ళను కడప హాస్పిటల్లో దాదాపు త్రీ మంత్స్ దాకా హాస్పిటల్లో ఉంచి మన స్థితిలోకి రావడం వల్ల చూసి వాళ్ళ బంధువులు పిలిపించి ఇక్కడికి ఈ రోజు వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. సో అతను ఇక్కడికి ఎలా వచ్చాడు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడికి ఎలా వచ్చారు, అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అంటే నా పేరు శివారెడ్డి అండి. మనోబంధు ఫౌండేషన్ అని ఒక సంస్థ. ఇది ఆమ్, ఆ, రాష్ట్రమంతా పనిచేయడం జరుగుతుంది. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పుడు ఆ, అజయ్ కల్లం గారు లాంటి వాళ్ళు పెద్దలు ఏర్పడి ఇలాంటి సంస్థ ఉండాలి, చాలా మంది ఈ విధులు తిరుగుతున్నారు, మానసిక రోగం లేక ఇంట్లో వదిలేసి రోడ్ల మడి లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు చాలా బట్టలు లేకుండా అన్నం లేకుండా పాచి అన్నం తింటూ చాలా తిరుగుతుంటారు. వాళ్ళందరికీ ఏదైనా ఆశ కల్పించాలా, వాళ్ళందరినీ తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేర్చాలనే ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడింది. ఈ సంస్థ ఏర్పడి నుంచి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో తిరిగి పట్టణాలు తిరిగి వా- వాళ్ళందరినీ సేకరించి మానసిక వైద్యశాలలో చేస్తున్నాము. మన రాష్ట్రంలో ఆ, వైజాగ్లో ఉంది, కడపలో కూడా కొత్తగా పెట్టినారు. సో నలభై రెండు కోట్లతో కొత్తగా కట్టారు. హాస్పిటల్లో ఈ రెండు హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాము. అక్కడ కొద్ది కాలం తర్వాత వాళ్ళు మా- మా- మానసికంగా ఆ, మంచిగా మెరుగైన తర్వాత వాళ్ళ అడ్రస్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ ఇంట్లో వదిలేస్తాము. దానిలో భాగంగా మేము కడపలో గత మూడు నెలల నుంచి పని చేస్తున్నాం. కొత్తగా హాస్పిటల్ వచ్చిన తర్వాత ఆ, ఇప్పటికీ అరవై మందిని పైన ఆ, ఈ పే- ఇలాంటి వ్యక్తులందరినీ జా- జాయిన్ చేయడం జరిగింది.
అంటే దీనికి గవర్నమెంట్ సహకారం ఏమైనా ఉంటుందా?
మ- ఈ హాస్పిటల్ అంతా మొత్తం గవర్నమెంట్దే. గవర్నమెంట్ స- మా రిమ్స్లో ఉంది, క- కడపలో రిమ్స్లో ఉంది. ప్రత్యేకమైన వంద పడకల ఆసుపత్రి ఇలాంటి కోసం వాళ్ళ కోసం పెట్టారు. అక్కడ మేము జాయిన్ చేస్తున్నాం. ఒక టీం, మంచి టీం ఉన్నారు వాళ్ళందరూ.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
అక్కడ ఇప్పుడు మేము వంద నైంటీ నైంటీ మెంబర్స్ దాకా ఉన్నారు హాస్పిటల్లో మానసిక రోగులు. మేము చేర్పించి అరవై మంది ఉన్నారు. అరవై మందిలో ఒక సుమారుగా ఒక ఇరవై మందిని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేర్చడం జరిగింది. ఈరోజు మోహిత్ అనే అతను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు. అతను మంచి టైలరు, గుజరాత్లో ఉన్నాడంట. అతను అక్కడ ఏదో ఓనర్తో గొడవ పడేసి అతను బయటకు వచ్చి ఇట్లా రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఒక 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 సంవత్సరమే అతను రోడ్ల పైకి రావడం జరిగింది.
ఎక్కడ ఎక్కడ దొరికాడు మీకు?
ఇతను వల్లూరు దగ్గర మెయిన్ మెయిన్ రోడ్లో ఒక చెట్టు కింద రాళ్ళు ఉంటే మాలో కడప స్టోన్ ఉంటారు, అదల్లో పడుకొని నల్ల డస్ట్తో ఉన్నాడు. ఆ జ- గడ్డం వచ్చి జుట్టు అంతా పోయి చాలా చాలా అన్న- అన్న- చాలా వికారంగా ఉండడం ఉన్నది. మేము అంటే దగ్గర పోతే అతను కొ- కొట్టడానికి వచ్చాము మొదటికి. అందుకని పోలీస్ రిపోర్ట్ చేసి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి హండ్రెడ్ ఫోన్ చేసి పోలీసులు పిలిపించి పోలీసు సహకారంతో మా అంబులెన్స్ వ్యాన్ ఉంది, అంబులెన్స్ వ్యాన్లో ఒక టీం ఏర్పాటు ఎక్కించినాము. అట్లా మూడు నెలల కిందట అతను తీసుకెళ్ళేసి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. తర్వాత అతను బాగా మెరుగైన తర్వాత వాళ్ళ అడ్రస్ కనుక్కున్నాము. వాళ్ళ ఫోన్ నెంబర్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీ అడ్రస్ కనుక్కొని ఆ అబ్బాయి చెప్పాడు.
అంటే అబ్బాయే చెప్పాడా మీకు?
మెరుగైన తర్వాత
అంటే ఫస్ట్ మీకు దొరికినప్పుడు అడ్రస్ చెప్పలేదన్నా?
చెప్పలేమాడు. ఏం చెప్పలేమాడు, కొట్టడానికి వచ్చాడు. ఈయన విపరీతంగా ప్రవర్తిస్తా అంటే ఒక రూమ్లో బంధించారు. సుమారు ఒక పది ఇరవై రోజులు బంధిస్తే ఆ, జైలు వాటంలో వాటర్ ఉన్న హాస్పిటల్ ఉంటుంది.
ఉమ్.
ఒక వ- మళ్ళా పది ప- పదిహేను రోజుల తర్వాత మెరుగైన తర్వాత అతను మళ్ళీ మెయిన్గా హాల్లో పెట్టాము.
ఉమ్.
ఆ విధంగా మెరుగైనాడు బాగా. మెరుగైన తర్వాత అతను చెప్పాడు అడ్రస్ అడ్రస్ అంతా. అందుకు ఆ, మేము వాళ్ళు పిలిపించాము. మేము యాక్చువల్గా మేమే తీసుకెళ్ళి వదులుదాం వదులుదాం అనుకున్నాము. ఆయన రైటరు బాగా మా చాలా మంచి వ్యక్తి. అంటే రాజేశ్వర రెడ్డి గారు కూడా ఇద్దరు కలుసుకొని మాకు చాలా సహకరించారు. మే మేడం కూడా ఈ సమ- సమస్యలు కూడా మాకు, మేడం పేరేమ్మా శ్రీలక్ష్మి, శ్రీలక్ష్మి గారు మాకు మాకు సహకరించేసి వచ్చిన ఇద్దరిని ఇక్కడ వద- ముగ్గురిని వదిలేసినామట. ఒకరిని మాత్రము అక్కడ రాయదుర్గం పంపించారు. ఇంకా ఇద్దరు ఇక్కడ ఉండడం జరుగుతుంది.
ఉమ్.
ఆ విధంగా మోహిత్ అనే వాళ్ళ బంధువులు వచ్చారు కాబట్టి ఈ రోజు వాళ్ళ మోహిత్ను వాళ్ళ బంధువులకు అప్పచెప్పాలని ఉన్నాము.
అమ్మనా అక్కడ?
ఆ అమ్మ అమ్మన వాళ్ళ ఆవిడ బావ వచ్చాడు, వాళ్ళిద్దరు వచ్చారు.
ఉమ్.
వాళ్ళిద్దరికి ఈ రోజు అప్పచెప్తున్నాము. ఇట్లా చాలా మంది ఇప్పుడు ఇట్లా పరిస్థితులు ఉన్నారు.
ఉమ్.
ఈ ప- ప్రతి ఇళ్ళకి వెళ్ళేసి మేము ఆ విధంగా అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఇంట్లో తట్టుకోలేక ప్రజలతోనూ అంటే ఒక సమస్యలతోనూ వాళ్ళు పోయి తట్టుకోలేక బయటకు వచ్చేస్తారు. ఇంకా బయటకు వచ్చి తిరుగుతుంటారు వాళ్ళు. ఎవరిని అడగరు, డబ్బు అడగరు, అన్నం అడగరు, ఇక తిరుగుతూ ఉంటారు అంతే వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, అలాంటి పరిస్థితి నుంచి ఇతను మెరుగైనాడు. ఇతను మందులు వాడుతుండాలి. ఇలాంటి వాళ్ళు మళ్ళీ మందులు వాడుతుంటారు, లేకుంటే మళ్ళీ రోడ్ల పైకి వస్తారు. ఎందుకంటే ఆ కొద్దిగా మానసిక వ్యాధి ఉంది కాబట్టి. అట్లా చాలా మంది చూస్తున్నాం మనం, అందరు చూస్తుంటాం వెళ్ళిపోతుంటాం. ఎందుకంటే మన సంబంధాలే పిచ్చోళ్ళే అని వెళ్ళిపోతున్నాం.
ఉమ్.
కానీ కదా కష్టము.
అంటే మీకెందుకు వచ్చిందన్న ఇలాంటి ఆలోచన, ఇట్లా పిలుచుకురావాలని చెప్పి?
అయ్యో ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు చూస్తూ చూస్తూ మనం ఇట్లాంటి మానసిక స్థితి అంటే పిచ్చి వాళ్ళను మనం రోడ్డు మీద వదిలిపెడితే నా మనసు ఒప్పదు. వాళ్ళని ఎటు తిరిగి వాళ్ళ బాగు చేసి వాళ్ళను వాళ్ళ ఊరికి పంపించాలనే తపన నాలో మొదలైంది. మేము అప్పటి నుంచి ఒక టీంగా ఏర్పడి మా రాజాతో ఇద్దరం కలిసి మేము దీనబంధుల ముందు సంస్థలో పనిచేస్తున్నాము. అక్కడి నుంచి ఏదో కొన్ని కారణాల వలన తప్పుకోవడం జరిగింది. మేము పరోపకారి అనే ఒక సేవా సంస్థను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మేము ఇద్దరమే ఇప్పుడు ఈ సంస్థను నడుపుకుంటూ ఇట్లాంటి వాళ్ళని చేరదీసి వాళ్ళ తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చినంత తృప్తి ఎక్కడా దొరకదు. కాబట్టి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా కానరాడు మనసున్నవాడు అని అందెశ్రీ గారు తమ్ తెలంగాణలో ఒక పెద్ద ఆ ఏది నిరక్షరాస్యుడైన కవి, ఆయన రాసిన పాట మతికొచ్చే నిజంగా హృదయం ద్రవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా పుట్టుడ గిట్టుడ కొరకే అని చెప్తున్నాడు. ఆ మధ్యలో ఉండేది జీవితం. కాబట్టి ఆ జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలంటే మనం సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తొడుగుపోయని గురజాడ వాక్యాన్ని పెట్టుకొని మనం ఇలాంటి వాళ్ళకు సేవ చేస్తే రేపు మన పిల్లలకు కూడా భవిష్యత్తులో ఆ భగవంతుడైన వాడు ఉండాడో లేడో కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి బాటను ఏర్పాటు చేస్తారు. ఆ బాటలోనే మన పిల్లలు కూడా పయనించి దేశానికి మన సమాజానికి ఉపయోగపడతారనే ఒక కాంటెస్ట్తో మేము ఈ యొక్క ప్రధాన లక్ష్యంగా మేము ఏర్పాటు చేసుకొని మేము అహర్నిశలు దీనికోసమే మన కోసం కొంత బతికినా కూడా దీనికోసం ఎక్కువ బతుకుతూ మా వ్యవసాయ జీవనాన్ని కూడా కొంత వదిలిపెట్టి ఈరోజు సేద్యం ఉంటే కూడా ఇక్కడికి వచ్చి పని చేస్తున్నామంటే నిజంగా ఇప్పుడు పోయి సేద్యం చేయాలి ట్రాక్టర్తో, లేకుంటే చెట్లు దెబ్బతింటాయి, గడ్డి ఎక్కువ అవుతుంది. కాబట్టి అయిపోయింది కార్యక్రమం. అయిపోయి ముగిసిన వెంటనే వాళ్ళ అమ్మతో కలిపి ఆ పిల్లోని గుజరాత్ పంపిస్తే అంతకంటే సంతోషం ఏముంటది. ఈ ఇందుకు సహకరించినటువంటి మా శివారెడ్డి అన్నకు ప్లస్ మా మిత్రుడు హరి youtube ఛానల్, అలాగే మా రాఘవేంద్ర మా మిత్రుడు ఆ, లక్ష్మణ్, వీళ్ళందరి సహకారంతో నిజంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలిసేలా మాలాగే మీరు కూడా మీ వంతు కార్యక్రమాన్ని ఒక వంతు ఒక పర్సెంట్ చేసినా కూడా ఈ భూమి మీద ఒక్కడు కూడా పిచ్చోడు అంటూ మిగలడు.
లక్ష్మణ్,
వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చేరి బాగైతారనే ఉద్దేశంతో మేము ఈ కాన్సెప్ట్ తీసుకొని చేయడం జరిగింది.
thank you, thank you.
Thank you. మాకు హరి ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని చేసినందుకు, ప్లే చేసినందుకు ఆయనకు ముఖ్యంగా అభినందనలు చెప్పాలా. ఈయన మా మిత్రుడు యంగమని కొడుకు, మాకు చాలా దగ్గర వీళ్ళ ఫాదరు, మేమిద్దరం బాగా దోస్తులము. అది విషయం.
Okay కొండన్న, మనకు పెద్దగా హిందీ రాదు.
okay ఆ.
ఒకసారి తను మొత్తం డీటెయిల్స్ అన్ని హిందీలో ఒకసారి అడుగుతారా?
ఓకే, తప్పకుండా తప్పకుండా.
తన పేరు, నామ్ నామ్ తుమార్ నామ్?
मोहित मोहित कुमार।
आपका नाम बोलो.
మోహిత్,
मोहित कुमार.
मोहित कुमार नाम है।
हाँ हाँ।
మోహిత్ కుమార్. ఆ, అమ్మ అమ్మ నామ్?
मौसी का नाम?
बाला देवी।
ఆ?
बाल बाला देवी।
बालाजी.
అలాగే.
बालादेवी, बालादेवी.
ఊరికి పోతాడేమో అడుగు.
आप गांव जाने वाला?
हाँ।
हाँ, माँ के साथ जाने वाला?
ఆ?
हाँ।
हाँ, जोर से बोलो.
यस।
हाँ, <laughs> जाने वाला.
ఆ, సో అమ్మ- మీ అమ్మ కళల్లో సంతోషం చేసినావా అని ఒకసారి
हाँ, आपके आंखों में देखो कैसा है आपका मन? हाँ, बहुत खुश है ना? देखो आंखों में देखो.
అమ్మను బాగా చూసుకుంటావా?
हाँ, माँ की म- म- नमस्कार करो, पैदल को नमस्कार करो. ओके, आप आशीर्वाद दे दो. हाँ हाँ, आप गांव जाने के बाद मम्मी को अच्छी तरफ देखना, घर के थोड़ा सहाय करना, घर वाले
అమ్మను బాగా చూసుకుంటావు పోయినాక అని అడుగు.
यस।
आपके घर घर में हाँ काम करना, आपके माँ की अच्छी तरफ देखना है ना? ठीक है।
ठीक है।
हाँ, ओके.
ఓకే, సో సో ఇదంతా చూసినారు కదా ఫ్రెండ్స్, ఇతను ఒక యూపీ అబ్బాయి.
हाँ।
సో మన అన్న వాళ్ళకి దొరికాడు. అన్న వాళ్ళు కొద్దిగా మతిస్థిమితం లేకుంటే కడప హాస్పిటల్లో దాదాపుగా ఒక త్రీ మంత్స్ దాకా అబ్బాయిని హాస్పిటల్లో పెట్టి మన స్థిమితంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ అడ్రస్ కనుక్కొని వాళ్ళ అమ్మ వాళ్ళని యూపీ నుంచి ఇక్కడ పిలిపించి ఇక్కడ దగ్గరుండి మళ్ళీ యూపీకి పంపిస్తున్నారు. ఓకేనా అన్న, మీకు చాలా thank you అన్న. ఇంత మంచిగా అంటే ఈ కాలంలో సొంత తల్లిదండ్రుల్ని రోడ్డున పడేస్తున్నారు, కొంతమంది కన్న పిల్లల్నే వదిలేస్తారు. అట్లాంటిది ఏ సంబంధం
నిన్నటికి నిన్న మా ఊర్లో ఒక అమ్మ అమ్మను మేము సాకలేమని అంటే నిన్న తీసుకుపోయి ఆడ కురగానపల్లి కాడ ఆశ్రమం ఉంది. మ- చంద్ర- చంద్రశేఖర్ రెడ్డి, స్రవంతి రెడ్డి అని వాళ్ళిద్దరు ఆలు మూడు వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చేస్తున్నారు. నిజంగా వాళ్ళు మ, ఈ కాలంలో ఉండాల్సిన వాళ్ళు కాదు. అక్కడ ఆశ్రమంలో పది మంది ఉన్నారు, లేవలేని రోగులు, కాళ్ళు ఇరిగిన రోగులు, ఎట్టటోళ్ళు కూడా వాళ్ళు సేవ చేస్తారు. నిజంగా వాళ్ళకు ప్రత్యేకంగా అభినందనలు చెప్పాలి. వాళ్ళని తీసిపోయి ఇప్పుడు ఆ ముస్లిం కాలు ఇరిగి మంచంలో ఉంటే కూడా రామాయణం గురించి చెప్తా ఉంది. రాముడు, హనుమంతుడు, సీత, లంకను గురించి, ఆ రామాయణ రామరావణ యుద్ధం గురించి ఆమె మ్, సంతోషంగా చెప్తాందంటే నిజంగా youtube లో పెట్టి నేనైతే ఎంత ఆనందపడినానో.
సో ఇలాంటి కాలంలో కూడా ఇంత ముందుకు వచ్చి మీరు ఇంత మంచి సాయం చేస్తున్నందుకు కొండాడన్న మీకు, అలాగే మీకన్నా, అలాగే మీకు కూడా మా చాలా కృతజ్ఞతలమ్మా. సో ఆ, సో ఈ ఆ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ ఏరియాలో కన్నా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా మీరు ఒకవేళ మీరు చూడకపోయినా పర్లేదు, మన ఈ- ఇలాంటి అన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏంటి తెలియజేయండి.
తెలియజేస్తుంది.
అన్న వాళ్ళు వచ్చి ఒకవేళ వాళ్ళకు హాస్పిటల్ చూపిస్తారు, హెల్త్ బాగవుతుంది అంటే చూపించి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. లేదంటే కన్నా వీళ్ళే ఇక్కడ దగ్గరుండి చూసుకుంటారు. సో ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా ఇలా తెలియజేయండి. ఓకేనా? Thank you అన్న.
ఓకే ఓకే, దండాలు దండాలు.
Okay, thank you, thank you, bye, thank you.
Thank you.